ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక విద్యాపీఠం ఓపెన్ స్కూల్ సంబంధించి అడ్మిషన్ల ప్రక్రియ ముగిసిందని, ఈ విద్యా సంవత్సరానికి పదవ తరగతి మరియు ఇంటర్ విద్యాభ్యాసం కొరకు అడ్మిషన్లు పొందిన విద్యార్థులకు పరీక్ష ఫీజులు చెల్లించేందుకు రాష్ట్ర ప్రభుత్వం తత్కాల్ ద్వారా ఈ నెల పదవ తేదీ వరకు ఆఖరి గడువును ఇవ్వడం జరిగిందని, ఈ అవకాశాన్ని విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని ఎస్పీజీఏఐ కోఆర్డినేటర్ జీవలత పేర్కొన్నారు. ఈ మేరకు శనివారం స్థానిక స్టడీ సెంటర్ నందు ఓపెన్ స్కూల్ విద్యార్థులకు సంబంధించిన వివరాలను వారు తెలియజేశారు.
సార్వత్రిక విద్యాపీఠము ఓపెన్ స్కూల్ అడ్మిషన్స్ గురించి మరి విద్యార్థులకు తెలియజేయడం ఏమనగా, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను ఓపెన్ స్కూల్ టెన్త్ మరియు ఇంటర్ చదవడానికి అడ్మిషన్స్ ప్రక్రియ అయిపోయింది. సో చేరినటువంటి విద్యార్థులు వాళ్ళకి రెగ్యులర్ గా ప్రతి ఆదివారము తర్వాత రెండవ శనివారము క్లాసెస్ నిర్వహించడం జరుగుతుంది. సంవత్సరం అంతా కలిసి దాదాపుగా ముప్పై ఒక్క క్లాసులు పిల్లలు విద్యార్థులు హాజరు కావాల్సి ఉంది. సో ఎవరైతే అడ్మిషన్ ప్రాసెస్ కంప్లీట్ చేసుకున్నారో వారందరూ కూడా తిరిగి పరీక్ష ఫీజు కట్టేటువంటి సమయం ఆసన్నమైంది. ఆల్రెడీ అందరూ విద్యార్థులు ఫీజులు కట్టడం జరిగింది. ఇంకా ఎవరైనా ఫీజు కట్టకుండా మిగిలి ఉన్నట్లయితే అటువంటి విద్యార్థులకు మళ్ళీ ఆ ప్రభుత్వం వారు డేటు పొడిగించినారు. జనవరి పదవ తేదీ వరకు తత్కాలులో మనకు అవకాశం ఉంది. కాబట్టి ఆ సెంటర్ ఏఐ కోఆర్డినేటర్లను మీరు సంప్రదించి ఎవరైతే అడ్మిషన్స్ చేసుకున్నారో అడ్మిషన్స్ చేసినటువంటి ప్రతి విద్యార్థి కూడా పరీక్ష ఫీజు చెల్లించవలసినటువంటి అవసరం ఉంది. ఈ విధంగా మరి రెగ్యులర్ గా క్లాసెస్ కూడా మార్చి పద్నాలుగో తేదీ వరకు వీరికి జరగడం క్లాసెస్ నిర్వహించడం జరుగుతుంది. ఆ ప్రతి ఆదివారము రెండవ శనివారం కూడా తొమ్మిది గంటల నుంచి రెండు గంటల వరకు మా ఎస్పీజీ పాఠశాలలో కూడా విద్యార్థులకు మేము శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నాము. అడ్మిషన్ పొందినటువంటి ప్రతి విద్యార్థి ఈ సదవకాశాన్ని వినియోగించుకోండి. ఖచ్చితంగా ఆ తరగతులకు మీరు హాజరయ్యి ఆ సరైనటువంటి శిక్షణ తీసుకొని ఓపెన్ స్కూల్ టెన్త్ మరియు ఇంటర్ కంప్లీట్ చేసుకోవాలని మీకు అందరికీ తెలియజేస్తున్నాము. ఇది ఎంతో విలువైనటువంటి సర్టిఫికెట్. దీని ద్వారా ఆ టెన్త్ పాస్ అయినటువంటి వాళ్ళు ఇంటర్ లో రెగ్యులర్ గా చేయడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఇంటర్ చదివి పాస్ అయినటువంటి వారు ఏదైనా జాబ్ పర్పస్ కూడా ఈ సర్టిఫికెట్లు ఉపయోగపడుతున్నాయి. కాబట్టి ఎవరైనా మధ్యలో చదువు మానివేసి ఏదైనా అనారోగ్య కారణాల వల్ల వెనుకబడినట్టయితే అటువంటి విద్యార్థులందరూ కూడా ఈ ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. దీనికి ఏజ్ లిమిట్ ఏమీ లేదు. సో అందరు కూడా ఆ పద్నాలుగు సంవత్సరములు నిండినటువంటి ప్రతి విద్యార్థి టెన్త్ క్లాస్ చేరవచ్చు. అదేవిధంగా పదవ తరగతి పాస్ అయినటువంటి విద్యార్థులు ఇంటర్మీడియట్ చేరడానికి అవకాశం ఉంది. కాబట్టి గవర్నమెంట్ వారు ఇస్తున్నటువంటి సదవకాశాన్ని అందరు కూడా వినియోగించుకుని మీ భవిష్యత్తును తీర్చిదిద్దుకోవాలని చెప్పేసి ఏఐ కోఆర్డినేటర్ గా ఎస్పీజీ పాఠశాల నుంచి తెలియజేస్తున్నాము. ప్రస్తుతం ఇప్పుడు అడ్మిషన్ అయినటువంటి టెన్త్ క్లాస్ మరియు ఇంటర్ వారికి అందరికీ కూడా ఆరవ తేదీ వరకు మీ యొక్క సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ కూడా మరి ఎస్పీజీ పాఠశాలలోనే అనుభవం కలిగినటువంటి హెడ్ మాస్టర్ల ద్వారా మరి ఓపెన్ స్కూల్ డైరెక్టర్ గారు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయిస్తున్నారు. కాబట్టి సర్టిఫికేట్స్ కూడా అందరివి, మీరు ఎవరైనా ఇంకా అప్లికేషన్ ఏమైనా తీసుకొని రాకుండా ఉన్నట్లయితే ఇన్ టైంలో మీ ఏఐ కోఆర్డినేటర్లకు అవి అందజేసి మీ సర్టిఫికేట్ కూడా స్కూల్ ద్వారా వెరిఫికేషన్ జరిపించుకోవాలని కూడా తెలియజేస్తున్నాము. ఓపెన్ స్కూల్లో విద్యను పొందడానికి మీరందరూ కూడా ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలని ఏఐ కోఆర్డినేటర్ గా తెలియజేస్తున్నాను.